నమస్తే అండి. వేమన శతకంలో 44వ పద్యం ఇప్పుడు నేర్చుకుందాం. ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు, ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను తిప్పలేక, మురికి భాండమందు ముసరు నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమా. చూడండి, ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. మనుషుల యొక్క ఆశ ఎలా ఉంటుందంటే, మనం బ్రతికిన నాళ్ళు కూడాను భ్రమల వైపునే తిరుగుతూ ఉంటాము. ఎలా అంటే, మురికి భాండం అంటే మురికి కుండ చుట్టూ కూడా అందులో ఏదో ఉంటుంది తీయని పదార్థము అనుకొని ఈగలు ఏ విధంగా దాని చుట్టూ పరిభ్రమిస్తుంటాయో ఆ విధంగానే మనుషులు ఒక భ్రమణ చుట్టూ, పనికిరాని విషయాల చుట్టూ నిరంతరము తిరుగుతూ ఉంటారు. ఆశ, ఆశ ఆ విధంగా మురికి దాని చుట్టే మనల్ని పరిభ్రమింపజేస్తుంది అని ఈ పద్యం యొక్క భావము. పద్యం మరొకసారి చెప్పుకుందాం. ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను త్రిప్పలేక, మురికి భాండమందు మొసరు నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమా. మరొక పద్యంలో దీనికి పొడిగింపు ఉంటుంది, చెప్పుకుందాం. Thank you అండి.